ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ టీచింగ్ గురించి చాలా టిప్స్ ఇచ్చారు కదా ఒక చిన్న పారాగ్రాఫ్ తీసుకొని దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో మాకు శాంపిల్ చూపించండి అని నాకు చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం ఒక చిన్న ప్యారాగ్రాఫ్ని తీసుకొని దాన్ని ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఎలా టీచ్ చేయాలి జీరో నాలెడ్జ్తో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది లెట్స్ గెట్ స్టార్ట్ ఎట్ ద లెసన్ నేమ్ ఈస్ ఎయిర్ అరౌండ్ అస్ ఒక చిన్న పారాగ్రాఫ్ తీసుకుందాం దెర్ ఈస్ ఎయిర్ ఆల్ అరౌండ్ అస్ ఎయిర్ ఈజ్ ఎసెన్షియల్ for animals ప్లాంట్స్ అండ్ ట్రీస్ టు live we కెనాట్ see ఆర్ టచ్ ద ఎయిర్ స్టాండ్ in front ఆఫ్ your రన్నింగ్ టేబుల్ ఫ్యాన్ వాట్ do యూ ఫీల్ you ఫీల్ ద ఎయిర్ మూవింగ్ your హెయిర్ అండ్ క్లోత్స్ తెలుగు మీనింగ్ ఏంటిది దెర్ ఇస్ ఎయిర్ ఆల్ అరౌండ్ హౌస్ అంటే మన చుట్టూ గాలి ఉంటుంది గాలి అనేది యానిమల్స్కి ప్లాంట్స్కి ట్రీస్కి బతకడానికి చాలా అవసరం వీ కెనాట్ సీ ద ఎయిర్ సీ ఆర్ టచ్ ద ఎయిర్ మనం గాలిని టచ్ చేయలేము చూడలేము టేబుల్ ఫ్యాన్ ఎదుర్కొంటారు నించోడి చూడండి అని చెప్తున్నాడు వాట్ యూ ఫీల్ ఏం ఫీల్ అవుతున్నారు అని అడుగుతున్నాడు ఇక్కడ క్వశ్చన్ మనం ఎలా ఫీల్ అవుతాం యు ఫీల్ ద ఎయిర్ మూవింగ్ యువర్ హెయిర్ అండ్ క్లోత్స్ మన క్లోత్స్ కదులుతున్నట్లుగా హెయిర్ కదులుతున్నట్లుగా మనం ఫీల్ అవుతాం కదా మన అది దీని తెలుగు మీనింగ్ అనమాట బిఫోర్ ఎక్స్ప్లెయినింగ్ ఏ లెసన్ మోటివేషన్ షుడ్ బి డన్ మోటివేషన్ మీన్స్ వీ నీడ్ టు ఫ్రేమ్ సమ్ క్వశ్చన్ బేస్డ్ ఆన్ దట్ పర్టికులర్ లెసన్ ఓకే ఆ లెసన్ బేస్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ ముందుగానే ఫ్రేమ్ చేసుకోవాలి దట్ ఈస్ కాల్ లెసన్ ప్లాన్ లెసన్ ప్లాన్ అంటే ఏంటో కాదు ఆ లెసన్ తీసుకొని అందులో ఉన్న హార్డ్ వర్డ్స్ ఆపోజిట్ వర్డ్స్ వెబ్ ఫామ్స్ సినోనిమ్స్ ఆంటోనిమ్స్ ఇవన్నీ కూడా మనం ముందుగానే రాసుకోవడమే లెసన్ ప్లాన్ అప్పుడు మనకి ఈజీ అవుతుంది బై వే మనం ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి చక్కగా చెప్ చెప్పగలుగుతాం కాబట్టి ముందుగా మనం లెసన్ ప్లాన్ ఖచ్చితంగా తయారు చేసుకోవాలి సో మోటివేషన్ మీన్స్ వీ నీడ్ టు ఆస్ సమ్ క్వశ్చన్స్ సీసీఈ ప్యాటర్న్ అంటారు కదా సీసీఈ ప్యాటర్న్ అంటే ఏంటి కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ ఇవాల్యుయేషన్ మీన్స్ క్వశ్చన్స్ అడగడం అంటే మనం లెసన్ చెప్పినంతసేపు మనం క్వశ్చన్స్ అడుగుతూనే ఉండాలి అంటే వాళ్ళు వాళ్ళ నుంచి మనం ఆసస్ రాబడుతూ ఉండాలి వన్ రోల్ ప్లే లాగా బోరింగ్ ఒక టీచర్ మాత్రమే మాట్లాడుతూ పిల్లలు ఇలా ఉండకూడదు అక్కడ పిల్లలు టీచర్స్ టీచర్ ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేయాలి So that is called cc pad so here hi children have you ever seen air they may say s yes or no if they say s yes, isn't it is it visible children no it is invisible thing we can't see the air we can't touch air so it is invisible thing but if you stand in front of running table fan we can feel it we can feel it so it is invisible thing can we live without air children can we live is it possible no it is impossible to live without breathing air so air is essential for plants animals human beings for all living things we feel the air moving our hair and clothes isn't it children i am unable to see it i am unable to touch it but i feel it so children uh, if you stand in front of a running table fan how do you feel tell me they may uh, tell us some answers right so according to their answers we uh, prolong the conversation in this way teach any any lesson english to english so this is the method uh, to teach in english to english it is very easy, but the problem is that uh, you are unable to frame sentences. When you are able to frame sentences or questions, you can explain in English very well. So, you need to focus on tenses. First of all, learn tenses thoroughly, then only you can frame sentences, questions, anything. A lesson plan is very important. Before going to teach the children, make a lesson plan. Don't try to teach directly without preparation without making a lesson plan i hope you, you have got a little bit knowledge on this uh, english to english teaching so if it is useful uh, drop a comment in the comment section i'm here to help you all the time thank you for watching